ఉత్తరప్రదేశ్లోని సంబాల్ జిల్లాలో కల్కి ధామ్ ఆలయానికి ప్రధాని మోదీ శంకుస్థాపన. అయోధ్యలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ ఆనందోత్సవాలు భారతీయుల మనసులో ఇంకా మెదులుతూనే ఉన్న ఈ సమయంలో మతవాదుల, వలసవాదుల మత ఛాందసవాదానికి, విధ్వంసానికి గురైన కల్కి ఆలయానికి పునర్ప్రతిష్ఠ జరుగుతుండడం భారతీయులందరికీ గర్వకారణం. రామ ఆగమనం తర్వాత శివయ్య రంకెలేస్తుండగా కల్కి పునర్వైభవం జరగడం ఈ దేశ మట్టి వైభవానికి మరో కలిగితురాయి. దశాబ్దాలుగా జరిగిన తప్పిదాలను సరిదిద్దుతున్న మోదీ గారు భారత సాంస్కృతిక వైభవాన్ని భవిష్యత్ తరాలకు ఆలయాల రూపంలో సజీవంగా అందిస్తుండడం అత్యంత ఆనందదాయకం. స్వదేశంలో ఆలయాల పునరుద్ధరణ, విదేశాల నుంచి తస్కరణకు గురైన దేవతామూర్తుల విగ్రహాలు స్వదేశీ ఆగమనంతో పాటు విదేశీ పెట్టుబడులు కూడా భారతదేశానికి వస్తున్నాయని కల్కి ఆలయ శంకుస్థాపన సమయంలో మోదీ సగర్వంగా ప్రకటించడం వారి సుపరిపాలనకు నిదర్శనం. రామయ్య ఆశీస్సులతో, శివయ్య అనుగ్రహంతో, కల్కి భగవానుని దివ్య ఆగమనంతో మరోసారి మోదీ గారు ప్రధానిగా ఎన్నికై భారతదేశాన్ని వికసిత భారతంగా తీర్చిదిద్దుతారని ఆశిద్దాం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనని రక్షిస్తుంది అనే నానుడిని అనుసరిస్తున్న నరేంద్ర మోదీ గారి పాలనలో భారతదేశంలో ధర్మానుసార పాలన, ధర్మ రక్షణ దిగ్విజయంగా కొనసాగుతుంది.